నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో నిన్న నైట్ posani krishna murali గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది పోలీసులు వచ్చేసరికి, ఆంధ్ర పోలీసులు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆయన నోటికి హద్దు అదుపు ఉండేది కాదు, విపరీతమైన మాటల ధోరణి మనకు చూస్తూనే ఉన్నాం. ఆ మాటల ధోరణి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారిని కూతురు తిట్టినందుకు నిన్న ఒక కేసులో అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సో అరెస్ట్ అయిన నేపథ్యంలో posani krishna murali వాళ్ళ వైఫ్కి జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేయడం జరిగింది. అసలు ఏమని ఫోన్ చేశారు, ఎందుకు మాట్లాడారు అని పూర్తి వివరాలు మనం చూద్దాం ఒకసారి. సో ఒకసారి వీడియో అయితే ప్లే చేస్తాను నేను.
ఓకే.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి posani krishna murali వాళ్ళ వైఫ్కి అయితే ఫోన్ చేయడం జరిగింది. సో ఏమని మాట్లాడారో మీరు ఒకసారి వినండి.
హలో.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
ఆ, ఆ,
అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అదేనండి.
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ,
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే.
ఇంత నిరంకుశిత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there.
ఆ, ఆ,
Just నాలుగు ఈ మంచి ఈ మాటలు చెప్తామని ఫోన్ చేసినాము.
సరేనండి, అలాగేనండి. Thanks అండి.
ఆమె కూడా ఆ విషయం చెప్పు.
సరేనండి, అలాగే. నమస్తే.
ధైర్యంగా ఉండాలి.
ఆ.
సో నిరంకుశ పాలన అని అనడం జరిగింది. సో దాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నాను posani krishna murali చెప్పిన తర్వాత posani krishna murali వాళ్ళ ఇంటికి జగన్మోహన్ రెడ్డి కాల్ చేశాడంటే అతను ఇంకా వైసీపీలోనే ఉన్నాడు, అరెస్టును తప్పించుకోవటానికి మాత్రమే, కేసుల నుంచి విముక్తి పొందడానికి మాత్రమే రాజకీయ సన్యాసం అని పైకి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డితో మంచి సంబంధాలు ఇంకా మెయింటైన్ చేస్తున్నాడు, వైసీపీతోనే ఉన్నాడు అని అర్థం కాదా?
అవును.
అంటే posani krishna murali సినిమా స్క్రిప్టు రాసుకొని దాన్ని మీడియా ముందు చెప్పాడు తప్ప అతను వైసీపీలోనే ఉన్నాడు. ఇంకో విషయం చెప్తున్నాం, గతంలో posani krishna murali తిట్టిన తిట్టుకి వైసీపీ పార్టీ ఇచ్చిన స్క్రిప్టే కారణం. మరి అంత స్క్రిప్ట్ ఇస్తే దాంట్లో కొంత అంటే పావులా చేయమంటే రూపాయి చేస్తారు చూసారా, అలా రూపాయి చేశాడు, ఇష్టం వచ్చినట్టు తిట్టాడు, బండబూతులు తిట్టాడు.
అవును.
ఇప్పుడు posani krishna murali గారి భార్య గారిని కానీ, నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఇంట్లో మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో కూడా భారతీ గారు ఉన్నారు. అయితే వీళ్ళని అలా తిడితే మీరు ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకుంటారా? ఎవరు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు, ఒప్పుకోకూడదు కూడా. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టడం ఏందండి? రాజకీయాల్లో విమర్శలు ఉంటాయి, తిట్లు ఉండవు, తిట్ల దండకాలు ఉండవు. దాన్ని ఒప్పుకోకూడదు కూడా, రాజకీయాల్లో ఆ కల్చర్ తీసుకురాకూడదు కూడా. కానీ పవన్ కళ్యాణ్ గారి కూతురును ఉద్దేశించి posani krishna murali గారు చేసిన కామెంట్ ఏంటి? ఎంత దౌర్భాగ్యమైన కామెంటు! దాన్ని సమర్థించదలుసుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? నేను స్ట్రైట్గా అడగదలుచుకున్నాను.
మీరు ఒక పార్టీకి అధినేతగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా పనిచేశారు. నిజంగా ఆ కామెంట్ చేసిన రోజే posani krishna murali మీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఉండింటే మీకు గౌరవం మిగిలి ఉండేది. ఇంకా పైగా అరెస్ట్ చేసిన తర్వాత సమర్థిస్తారా? ఆ కుటుంబానికి అండగా ఉంటానంటారా? ఏది సుధాకర్ నేను పంపిస్తున్నా అని చెప్పేసి అంటారా? ఏం చేస్తారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు? అవునండి, మావాడు మాట్లాడాడు, మాట్లాడినందుకు పదవి కావాలి కాబట్టి మాట్లాడాడు, మావాడు మాట్లాడినందుకు మా నాయకుడు పదవి కూడా ఇచ్చాడు, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇచ్చాడు, మరి ఆ పదవి కావాలంటే మా పార్టీలో మాట్లాడాల్సిందే అండి, పదవి కోసం మాట్లాడాడు, ఏదో తప్పు చేశాడు క్షమించండి అని చెప్పి చెప్తారా కోర్టుకి? ఏం చెప్తారు? ఏం కల్చర్ పెంచారండి. కొడాలి నాని అంతే, వల్లభనేని వంశీ అంతే, అంబటి రాంబాబు, పేరు నాని వాళ్ళంతే, ఆర్కే రోజే ఇక చెప్పనవసరం లేదు. ఏం కల్చర్ ఇది? ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ అవుతుంటే ఆంధ్రప్రదేశ్ సమాజం తప్పట్లు కొడతా ఉంది, బాధపడట్లేదు. ఇలాంటి వాళ్ళని మీరు సమర్థిస్తుంటే సభ్య సమాజం సిగ్గుతో తల ఉంచుకుంటుంది. ఇలాంటి వాళ్ళ నాయకులు, ఇలాంటి వాళ్ళ ఎమ్మెల్యేలు, ఇలాంటి వాళ్ళ కార్పొరేషన్ చైర్మన్లు అని. ఇప్పుడు posani krishna murali కి అర్జెంటుగా పదవి కావాలి. అతను ప్రజారాజ్యం పార్టీ, మళ్ళీ ఇదే పవన్ కళ్యాణ్ తిట్టాడు కదా, చిరంజీవి గారి పార్టీలో ఎదిగినోడు, చిరంజీవి గారి పార్టీలో ఎన్నికల్లో పోటీ చేస్తే గెలవలేకపోయాడు. కానీ పదవి కావాలి, పదవి కావాలంటే టీడీపీలో వచ్చే పరిస్థితి లేదు. అతనికి వచ్చింది బూతులు బాగా తిట్టగలడు, మాటకారి, డైలాగ్ రాసుకోగలడు. జగన్మోహన్ రెడ్డి పట్టుకున్నాడు ఇతన్ని.
అవును.
ఎప్పుడు కులాలు గోలే, కులాలు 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 కులాలు, కులాల మధ్య కొట్టాడ, కులాల మధ్య తిట్టదండకు. ఏది చంద్రబాబు గారి సొంత కులాన్ని, నారా లోకేష్ గారి కులాన్ని, ఎందుకు కులం?
అంటే కేవలం మనోవేదనకు గురి కావాలని చంద్రబాబు గారిని.
ఎస్, వీళ్ళ ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఇలాంటి పెద్ద నాయకులని వాళ్ళ కుటుంబాలను టార్గెట్ చేసేస్తే కామన్ వాళ్ళు రాజకీయాల్లోకి రావాలంటే భయపడతారు.
అవును.
వామ్మో వాళ్ళ కుటుంబాలనే రోడ్డు మీద పెట్టి తిడుతున్నారా, చంద్రబాబు నాయుడు గారి సతీమణినే తిడుతున్నారు, నారా లోకేష్ గారి పుట్టుకనే తిడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడబిడ్డలు తిడుతున్నారు, వామ్మో మనలాంటి వాళ్ళు రాజకీయాలు పోతే మన కుటుంబాల్లో ఉన్న ఆడవాళ్ళని కూడా అట్నే తిడతారు, ఎందుకు వచ్చిన గోలని ఒక మిడిల్ క్లాస్ వాడు కొద్ది పరువు గురించి ఆలోచించేవాడు రాజకీయాలకు రావటం మానేస్తాడనే కారణం చేత వీళ్ళ తిట్టదండకం. ఇది వ్యవస్థీకృత నేరం. పెట్టిన సెక్షన్ కూడా 111 పెట్టారు చూడండి, posani krishna murali మీద 111 పెట్టారు, 196 పెట్టారు, అదే కావాలని 353 పెట్టారు.
అవును.
సెక్షన్స్ కూడా చూడండి. ఇప్పుడు ఇదంతా ప్లాంట్గా జరిగిన వ్యవహారం, ఇదేమో అనుకోకుండా వచ్చిన తిట్టదండకం కాదు. తిట్టాలనే ప్రెస్ మీట్ పెట్టాడు, తిట్టాలనే ప్రెస్ మీట్ పెట్టాడు. రక్త కన్నీరు గారుస్తాడట పవన్ కళ్యాణ్ గారు. ఎవరు రక్త కన్నీరు గారుస్తున్నారు ఇవాళ? ఎందుకు రాజకీయాలు గుడ్ బై చెప్తున్నా అని చెప్పేసి కళ్ళ ముందు కన్నీరు పెట్టుకొని పోవాల్సి వచ్చింది. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది posani krishna murali గారికి? ఇవాళ సమాజం అండగా ఎందుకు లేదు posani krishna murali గారికి?
అవును.
అరెస్ట్ అయితే తప్పట్లు ఎందుకు కొడుతుంది ఆంధ్రప్రదేశ్ సమాజం? వల్లభనేని వంశీ అరెస్ట్ అయినా, posani krishna murali అరెస్ట్ అయినా ఎందుకు ఇంకా అంటున్నారు జనాలు, ఇప్పటికే లేట్ అయింది, ఇలాంటి వాళ్ళకి గట్టి బుద్ధి చెప్పాలని అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు కాల్ ఏదైతే ఉందో అది నిజంగా కూడా దుర్మార్గం. ఇలా నేను చెప్పాను, ఇప్పుడు కాల్ చేయడానికి కూడా కారణం ఏంటంటే గోపి, లాస్ట్ వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు వల్లభనేని వంశీ కాల్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఫస్ట్ కూడా నానికి కాల్ చేశాడు, నేను అరెస్ట్ చేశాను, నన్ను విజయవాడ తీసుకొస్తున్నారు, విజయవాడలో భూకంపం బద్దలు కావాలి, భూమి బద్దలు కావాలి, ఆకాశం కింద ఊడిపడాలి, ఆ గలాటా సృష్టించాలి, ఆందోళన చేయాలి, వల్లభనేని వంశీ అరెస్ట్ని ఖండిస్తూ అంటే చేయను అన్నాడు.
ఆడంతా గలాటా సృష్టించండి.
చేసే పరిస్థితి లేదని వాస్తవాన్ని చెప్పే ప్రయత్నం చేశాడు. తర్వాత ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అన్న విషయాన్ని మనం పబ్లిక్గా జనంలో చెప్పాం, మన విషయాన్ని సమీకరించి చెప్పాం.
అవును.
అది చెప్పిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాగానే వెంటనే రియాక్ట్ కాకపోతే బయటికి చెడ్డ పేరు వస్తుంది. ఆ రోజు పంకజ్ గారు చెప్పుండేవాళ్ళు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారి భార్యని ఓన్ చేసుకుని ఓదార్చి ఆమె కంటగా ఉంటానని చెప్పారు.
అవును.
సో ఇలాంటి నేరాలన్నీ కూడా ఓన్ చేసుకోకపోతే తప్పదు. ఎందుకంటే ఇప్పుడు వల్లభనేని వంశీ విషయంలో కీలకంగా తెలిసింది ఏంటంటే ఈ కిడ్నాప్ డ్రామా అంతా కూడా జగన్మోహన్ రెడ్డి తెలిసే జరిగింది. ఆ రోజు తాడేపల్లి ప్యాలెస్ కిడ్నాప్ చేసిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్కి వల్లభనేని వంశీ వెళ్ళాడు.
అవును.
వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చెప్పే వచ్చాడన్న విషయం పోలీసులు గూగుల్ టేక్ ఓవర్ ద్వారా కనిపెట్టి మరీ టెక్నికల్గా నిరూపిస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మెడక్ కేసులు చుట్టుకుంటున్నాయి కాబట్టి ఇక డైరెక్ట్గా పొలిటికల్గా యుద్ధం ప్రకటించుకోవాలి, వీళ్ళందరినీ ఓన్ చేసుకోవాలి, వీళ్ళు కూడా దూరం అయితే ఎట్లా అని చెప్పేసి ఇవాళ ఫోన్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు నేను posani krishna murali గారి భార్యను అడగదలుచుకున్నా, అమ్మ మీరు కూడా ఒక ఆడవాళ్ళు, ఇంకొక ఆడదాన్ని ప్రెస్ మీట్ అంటే రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తిని, రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులను తిట్టినా పర్లేదు, ఓకే, అది తిట్టకూడదు, వాళ్ళని కూడా అనకూడదు.
అవును.
కానీ రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి తిట్టారు కదా, ఇది దీన్ని ఎలా చూడాలి? మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అన్నారా? posani krishna murali గారి భార్యని ఇంతవరకు ఎవరు ఏమన్నట్టు నాకే తెలియదు. పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఎప్పుడు ఏమనలేదు. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అసలు ఎప్పుడు ఆడవాళ్ళ మీద కామెంట్ చేసినటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళు కామెంట్ చేసినట్టు కూడా ఎక్కడ లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని posani krishna murali గారు తిట్టినప్పుడు భార్య అన్నం పెట్టను, ఇంట్లోకి రానిను, నువ్వు ఇలా మాట్లాడితే అని ఉంటే ఇవాళ ఈ పరిస్థితి దాకా వచ్చుండేదా? ఇవాళ ఈ పరిస్థితి దాకా వచ్చుండేదా? ఈ పరిస్థితికి కారణం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయటమే. ఒకేపేమో వైసీపీ పార్టీ ఎంకరేజ్ చేసింది, ఇంకో ఏపేమో కుటుంబ సభ్యులు ఎంకరేజ్ చేశారు. కుటుంబ సభ్యులు ఖండించలేదు, వాళ్ళ పార్టీ ఖండించకపోగా తిట్టినందుకు పదవులు ఇచ్చింది.
అవును.
దీని ఏమనుకున్నారు వాళ్ళు? టేక్ it granted అనుకున్నాడు, గ్రాంటెడ్ అనుకున్నాడు. సమాజం యాక్సెప్ట్ చేస్తుంది, నా బూతులను చూసి ఎంజాయ్ చేస్తుంది, తప్పట్లు కొడుతుంది, ఇలా తిట్టాలని జనం కోరుకుంటున్నారు అనుకున్నాడు. ఇలా అంటాడు, ఇలా అంటూ బండ బూతులు నోటికి వచ్చినట్టు చెప్తాడు. మీడియా ఛానల్లో సభ్య సమాజం చూస్తుంది, చిన్న పిల్లగాలు కూడా టీవీలు చూసేవాళ్ళు ఉంటారు. మామూలుగా ఇప్పుడు సినిమాలన్నీ సీరియల్స్ అన్నీ కొంచెం తప్పుగా మారిపోయినాయి కదా, వెబ్ సిరీస్లు అన్నీ.
అవును. అవును. అవును.
కనీసం రాజకీయాల్లోనన్నా సభ్యత ఉంటుంది, పెద్ద నాయకులు మాట్లాడుతూ ఉంటారు, గౌరవంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతూ ఉంటారు, సమాజంలో ఎదిగిన నాయకులు మాట్లాడుతూ ఉంటారు. ఆ రాజకీయాలు చూపిస్తే వీళ్ళకి నాలెడ్జ్ అయినా వస్తానే టీవీ ఛానల్స్, న్యూస్ ఛానల్స్ చూపించారనుకో, న్యూస్ ఛానల్స్లో సినిమాలు, సీరియల్స్, వెబ్ సిరీస్ కంటే దారుణమైన అడల్టరీ పదాలు, తప్పుడు పదాలు ఈ కల్చర్ని తీసుకొచ్చింది వైసీపీ పార్టీ గత 5 సంవత్సరాల కాలంలో.
ఓకే.
ఇలాంటి నాయకుని ఎంకరేజ్ చేసింది, తిట్టినందుకు పదవులు ఇచ్చి మరీ ఎంకరేజ్ చేసింది, మంత్రి పదవులు ఇచ్చి మరీ ఎంకరేజ్ చేసింది.
ఓకే.
కాబట్టి ఏది ఏమైనా posani krishna murali గారికి జగన్మోహన్ రెడ్డి గారు మీరు అండగా ఉండదలుచుకుంటే మీరు బేషరతుగా సభ్య సమాజం మొత్తానికి దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడున్న 11 సీట్లు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మీరు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవటానికి ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసిన విధానమే కారణం. ఇట్లాంటి విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయరు, చేయబోరు. నేను స్ట్రైట్గా అడగదలుచుకున్నా. ఇంకా మీరు ఇలాంటి కల్చర్నే, ఇలాంటి వ్యక్తులనే వెనక వేసుక రాదలుచుకుంటే మీరు కూడా వాళ్ళతో పాటు జైలు జీవితాన్ని అనుభవించాల్సి వస్తుంది.
ఓకే సార్, thank you అండి.